హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
అందరికీ నమస్కారం. Dasari Ramu, Telaga Balija Kapu joint action committee దక్షిణ భారతదేశ కన్వీనర్. రేపు జరగబోయే ఎలక్షన్స్ సందర్భంగా విశాఖపట్నం జిల్లా వచ్చాం. జిల్లాలో జనసేన పార్టీ, బీజేపీ పార్టీ సంబంధించిన అభ్యర్థులు ఉన్న ప్రాంతాలన్నీ కూడా వెళ్ళటం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో ఎస్సీ బీసీ నాయకులు, మా కాపు నాయకులు అందరం కూడా ఒక ఆత్మీయ సమావేశంగా కలిసి అందరం కలిసి అధికారానికి దూరమైన వాళ్ళం, అణిచివేయబడ్డ వాళ్ళం, అణగారిన వాళ్ళం, పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం, మనందరం కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ కాపు అందరు వర్గాలందరం కూడా మనలాంటి పేద వర్గాల నుంచి వచ్చిన జనసేన పార్టీకి అండగా నిలబడదామని చెప్పని ఆత్మీయ సమావేశాలు పెట్టుకుంటూ ప్రెస్ మీట్లు పెడుతున్నాం. అందులో భాగంగానే విశాఖపట్నం సౌత్ మా వంశీ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు జనసేన పార్టీ తరఫున. వారి మద్దతుగా ఈరోజు ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అందరినీ ప్రజలందరినీ కోరుతుంది ఒకటే, అయ్యా నేను పవన్ కళ్యాణ్ గారు డబ్బు ఎక్కువయ్యో అధికారం కోసమో రాజకీయ పార్టీ పెట్ల, పేద వర్గాల రాజ్యాధికారం అనే పదం కోసం సమ సమాజం, అవినీతి రహిత సమాజం ఉండాలా, ఓ మంచి ఆశయాలతో ఆయన వచ్చి పార్టీ పెట్టాడు. డబ్బులు లేవు ఆయన దగ్గర, ఉన్న నాలుగు రూపాయలు తీసుకొచ్చి పార్టీ నడుపుకుంటూ వెళ్తున్నాడు. ఓడిపోయినా కూడా ప్రజల్లో తిరుగుతున్నాడు. కౌలు రైతులకి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన కౌలు రైతులకి తన ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నాడు. ఇది డెబ్బై ఏళ్ళ నుంచి అధికారంకు దూరమైన వర్గాల నుంచి వచ్చిన పార్టీ ఇది. ఒకప్పుడు ప్రజారాజ్య పార్టీ గారు కూడా దాంట్లో ఈయన యువ యువత వింగ్లో పనిచేశారు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు. ఆ రోజు నూట పది స్థానాలు బీసీలకి ఇచ్చారు, గుర్తుపెట్టుకోవాలి అందరూ. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఎవరు ఇవ్వాల నూట పది స్థానాలు రిజర్వేషన్ లేని చోట ఎస్సీలకి ఇచ్చాడు. అన్నమాట ప్రకారం సామాజిక న్యాయం అనే పదం వచ్చింది ఆ రోజునే. జ్యోతిరావు పూలే అనే మహానుభావుడు పేరు బయటకు వచ్చింది ఆ సందర్భంలోనే. ఆ పార్టీని ఓడగొట్టేదాకా నిద్రపోలా, పార్టీ తీర్చేదాకా నిద్రపోలా. ఈ డెబ్బై ఏళ్ళకి అధికారం అనుభవించిన వాళ్ళు మళ్ళీ ఆ అవమానాలకు రెడీ అయ్యి ఆ రకమైన ఇబ్బందులన్నీ తెలిసి కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ లేదు సమాజానికి ఏదైనా చేద్దామని మంచి భావంతో పార్టీ పెట్టి, జనసేన పార్టీ పెట్టి ముందుకెళ్తున్నారు. అలాంటి మనలాంటి పేద వర్గాల నుంచి వచ్చిన పార్టీ మనలాంటి పేదవాళ్ళలో రాష్ట్ర స్థాయి పెట్టి, రాష్ట్ర స్థాయిలో పార్టీలు పెట్టి వ్యవస్థలు నడిపే అంత శక్తి ఎవరికి లేదు. చాలా తక్కువ మంది మనలాంటి నాయకత్వం వచ్చేవాళ్ళు. వచ్చిన నాయకులు కాపాడుకోమని కోరుతున్న ఈ పేద వర్గాల్ని. నాయకుడు రోజు పుట్టడు, దశాబ్దానికి శతాబ్దానికి పుడతాడు. మన కోసం వచ్చిన నాయకుడిని కాపాడుకోలేకపోతే మళ్ళీ అవినీతి పరుల చేతుల్లోనో కులాల అహంకారాలతో అధికారాలతో పెత్తనం చేసే వాళ్ళ చేతిలో పడిపోవాల్సి వస్తుంది. కొంచెం కళ్ళు తెరిచి అందరూ కూడా ఓ మంచి ఆలోచనతో ముందుకెళ్ళండి. రాష్ట్ర పరిస్థితులు చాలా దిగజారిపోయి ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున బీజేపీ పార్టీని బతిలాడుకుని అందరినీ తీసుకొచ్చి యాక్చువల్గా అధికారం అనిపించిన పార్టీలు వాళ్ళు బాధ్యత తీసుకోవాలా, రాష్ట్రం పాడైపోతుందని. కానీ పవన్ కళ్యాణ్ గారే ముందు బాధ్యత తీసుకొని జనసేన పార్టీ, టీడీపీ అందరూ కలుపుకొని ప్రజా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలిపోతే మళ్ళీ ఓడిపోవాల్సి వస్తుంది. రాష్ట్రం ఒక అరాచకంగా మారిపోయింది, అవినీతి పరిపాలన, దౌర్జన్యాలు ఎక్కువైనాయి, భూములు స్కాములు, దౌర్జన్యంగా భూములు కొనుక్కోటాలు, అన్ని సెటిల్మెంట్లు చేసుకోవటాలు, ఇసుక మాఫియా, చీప్ లిక్కర్ మాఫియా, ఈ గందరగోళం వ్యవస్థతో రాష్ట్రం పాడైపోతుంది. తెలంగాణ నుంచి విడిపోయి వచ్చినప్పుడు అప్పటికే ఆర్థిక వనరులు లేవు, రాజధాని లేదు, ఉన్న పాడైపోయిన ఈ రాష్ట్రం ఇంకా భ్రష్టు పట్టి ఆగమ ఎల్లరైపోతుంది. అటు అమరావతి రాజధాని కాదు, ఇటు వైజాగ్ రాజధాని కాదు. అమరావతిలో పదివేల కోట్లు పెట్టుబడి పెట్టిన ఆ బిల్డింగ్ దేని వాడాలో చెప్పరు, చెప్పకుండానే వైజాగ్లో రాజధాని అంటారు. అంటే కేంద్రం పదివేల కోట్లు ఇచ్చింది, మళ్ళీ రేపు పొద్దున ఇస్తా, మళ్ళీ ఇవ్వమంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయా? మన రాష్ట్ర ప్రభుత్వం ఒక్క నెల జీతాలు, ప్రభుత్వ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. ఒక్కరోజు ప్రభుత్వ యంత్రాంగం నడవాలంటే అప్పులు చేసి నడపాలని. అందుకనే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీ గట్టిగా పట్టుబట్టి కలుపుకుంది ఏంటంటే కేంద్ర సహకారం లేనిది రాష్ట్రం నడవదు, కేంద్రంలో మళ్ళీ బీజేపీ రాబోతుంది, కాబట్టి కేంద్రం యొక్క సహకారం కావాలి, రేపు ఎలక్షన్స్ సజావుగా సాగాల, వాళ్ళ దౌర్జన్యాలు ఆగాలన్నా బీజేపీ కావాల్సిందని చెప్పని బీజేపీ పార్టీని కూడా ఒక కూటమిగా కలుపుకొని ఈరోజు ఎలక్షన్కి వెళ్తున్నారు. మన వంశీకృష్ణ యాదవ్ గారు మన పేద కులాలు, బీసీ కులాలు, యాదవ్ కులం బీసీ కులం నుంచి వచ్చిన ఆయన, మన పార్టీ జనసేన పార్టీ పేద కులాల నుంచి వచ్చిన పార్టీ. దయచేసి కాపులు, బీసీ, ఎస్సీలు అందరినీ కోరుతుంది ఒకటే, మన పేద కులాల నుంచి వచ్చిన జనసేన పార్టీని బీసీ కులస్తుల నుంచి.